శ్రీమాత్రే నమః. అమ్మ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చేసింది కనుక. శ్రావణ మాసం వస్తే ఆనందంగా ఉంటారా అని అడగొచ్చు. అలా కాదు, శ్రావణ మాసం అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన మాసం. అలానే మన ఆడవాళ్ళకు కూడా శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. మేము అంటే మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్, మా రిలేటివ్స్ అందరం కలిసి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఒక్క శుక్రవారం రోజున అమ్మవారికి సారె తీసుకొని వెళ్తాము. సారె అంటే అమ్మవారికి సారె అక్కడికి తీసుకొని వెళ్ళి దాదాపు 1000 మందికి సరిపడినంత సారె తీసుకొని వెళ్తాము. అంటే అక్కడికి 1000 మంది భక్తులు వచ్చినా సరే ఆ భక్తులకి ఆ సారెని మేము అమ్మవారికి సమర్పించిన తర్వాత భక్తులకి పంచిపెడతామన్నమాట. చూసారా, అమ్మవారి సారె గురించి మా ఆంటీ వాళ్ళు అమ్మవారికి చలిమిడి తయారు చేస్తున్నారు ఇంట్లోనే. అలానే 5 రకాల స్వీట్స్, బూందీ, ఆకు, ఒక్క, పండ్లు, తమలపాకులు, ఇలా ప్రతి ఒక్కటి మన ఆడపిల్లకి సారీ ఇచ్చి తాంబూలం ఎలా అయితే ఇచ్చుకుంటామో అలానే అమ్మవారికి కూడా మేము ఇచ్చుకుంటామన్నమాట. అమ్మవారి పేరున అమ్మవారికి సమర్పించిన తర్వాత అక్కడికి వచ్చిన భక్తులకి ప్రతి ఒక్కరికి ఈ సారీని, ఈ తాంబూలాన్ని అందజేస్తాము. అయితే ప్రతి సంవత్సరం అమ్మవారికి సారి తీసుకొని వెళ్తుంటాము. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు నాకు అనుగ్రహించి అమ్మవారు సారీ మా ఇంట్లోంచి ఈ సంవత్సరం వెళ్తుందన్నమాట. ఈ అవకాశం నాకు ఇచ్చిన లీలా ఆంటీకి చాలా చాలా thank you so much. చూసారు కదా ఎంత చక్కగా ఏ ఒక్కటి మిస్ కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం దగ్గర కూర్చొని ప్రతి ఒక్కటి కూడా కవర్లో చాలా నీట్గా చక్కగా సర్ది పెడుతున్నారనమాట. విసుగు లేకుండా ఎంతో ఆనందంగా నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ అమ్మవారి సారీ ప్యాకింగ్ అయితే చేయడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే. ఇలా నేను అమ్మవారి సారి మా ఇంట్లోంచి అన్న తర్వాత నుంచి ఎలా జరుగుతుందా ఏంటని కొంచెం కంగారు పడ్డాను. కానీ ఆ కంగారు లేకుండా ప్రతి ఒక్కరు నాకు వచ్చి చాలా చక్కగా హెల్ప్ చేశారు. వాళ్ళే ప్యాకింగ్ చేసేసి వాళ్ళే మొత్తం అన్నీ ఏ బాక్స్కి అవి లేదా ఆ రైస్ బ్యాగ్స్లో అన్నీ నీట్గా సర్ది కౌంట్ చేసి ఎన్ని అయ్యేవి ఏంటి అని అన్నీ ఒక పక్కకు పెట్టి అంతా శుభ్రపరిచి వెళ్ళారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thank you.
ఎప్పుడూ అమ్మవారి బ్లెస్సింగ్స్తో పాటు నాకు వీళ్ళందరి బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడూ ఉంటాయండి. ఈ ఒక్క పననే కాదు, నేను ఏదైనా పని చేయాలి అంటే నన్ను ముందు నించోబెట్టి వీళ్ళందరూ చాలా చక్కగా హెల్ప్ చేస్తారు నాకైతేను. అది నా అదృష్టం అనుకోవాలి. నేను వీళ్ళందరితో ఇలా కలిసి కట్టుగా ఎంత ఆనందంగా ఉండడం నా అదృష్టం. అదృష్టంగా భావిస్తాను నేను. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఫ్రెండ్స్ కానీ మా ఆంటీస్కి కానీ అందరికీ చాలా చాలా thank you, thank you so much. నా వల్ల ఎటువంటి తప్పులున్నా, నేను ఈ వాయిస్ ఓవర్లో ఏదైనా ఎవరికైనా బాధ కలిగించున్నా అందరూ నన్ను క్షమించాలి. అలానే ఈ వీడియోని యూట్యూబ్లో పెట్టాలన్న థాటు ఏదో మనీ సంపాదించేయాలి అలా అని కాదు, జ్ఞాపకంగా గుర్తుగా ఉండిపోతుందని చెప్పేసి. అలా నా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపు మేము గుడికి ఎలా వెళ్ళాము ఏంటి అన్నది ఆ వీడియో కూడా మళ్ళీ అప్లోడ్ చేస్తాము. ఆ వీడియోని కూడా చూడండి. Thank you so much.